నమస్కారం. అది మార్చి 11, 1885 సంవత్సరం బుధవారం రోజున బలరాం బోస్ ఇంట్లో శ్రీరామకృష్ణుల వారు భక్తులతో ఆసీనులై సంభాషిస్తున్నారు. భక్తులందరూ కూడా ఆనందంలో తేలియాడుతున్నారు. అమ్మా సాయంత్రం స్కూలు వదలగానే బలరాం ఇంటికి వచ్చాడు. మా వచ్చి శ్రీరామకృష్ణుల వారికి ప్రణామం చేశాడు. ఆయన దగ్గరగా వచ్చి కూర్చోమని చెప్పి మాని కోరారు. అక్కడ ఇంకా ఆ గిరీష్ చంద్ర ఘోష్, మనం ఈ గిరీష్ చంద్ర ఘోష్ని గురించి చెప్పుకోవాలి అంటే అభయప్రదాత, ఇదే ఛానల్లో వచ్చినటువంటి అభయప్రదాత నాటికలో గిరీష్ క్యారెక్టర్ ఉంటుంది. మొట్టమొదట అతను ఎంతో పెద్ద తాగుబోతు, వ్యభిచారి, అట్లాంటి వాడిని కూడా రామకృష్ణ వారు అనుగ్రహించడం జరిగింది. రామకృష్ణ వారిని అతడు అవతార పురుషుడుగా గ్రహించి ప్రకటించడం కూడా, ఆ ప్రచారం చేయటం కూడా జరిగింది. అంటే గిరీష్లో మార్పు వచ్చిన తర్వాత సంఘటన అన్నమాట ఇప్పుడు మనం చెప్పుకునేది. గిరీష్ ఉన్నాడు, అలాగే సురేష్ ఉన్నాడు, లాటు ఉన్నాడు, బలరాం ఉన్నాడు, ఇంకా కొంతమంది భక్తులు కూడా అక్కడ కూర్చుని ఉన్నారు. రామకృష్ణ వారు చెప్పేది వింటున్నారు. ఆయన గిరీష్ను ఉద్దేశించి ఇలా అంటున్నారు, నువ్వు ఒకసారి నరేంద్రుడితో వాదించి చూడు, అతను ఏమంటాడో తెలుసుకో అని అడిగారు. అడిగితే అందుకు గిరీషు, అయ్యా భగవంతుడు అనంతుడు, ఆ అనంతుడికి అంశాలేమిటి? మనం చూస్తూ ఉన్నటువంటిది వింటూ ఉన్నది అంతా కూడా భగవదంశ అని అంటారు. అనంతుడికి అంశాలేమిటి? అది సాధ్యం కాదు అంటాడండి నరేంద్రుడు అని చెప్పాడు గిరీష్. అందుకు శ్రీరామకృష్ణ వారు, భగవంతుడు అనంతుడే అవ్వచ్చు, మహామహిమాన్వితుడవ్వచ్చు, అయితే భగవంతుడే మానవ రూపంలో అవతారం దాల్చి తన యొక్క మహిమని శక్తిని వ్యక్తం చేస్తాడు. ఎలాగంటే ఒక ఆవుని కొమ్ము కానీ తోక కానీ శరీరాన్ని కానీ ఎక్కడన్నా కాళ్ళని కానీ దేన్ని తాకినప్పటికీ కూడా ఆవును తాకినట్లే అవుతుంది. అయితే మనకి కావలసిన సార పదార్థం మాత్రం ఆవులో పొదుగు నుండే లభిస్తుంది, అదే పాలు.
అలాగే భగవంతుడి యొక్క శక్తి అవతార పురుషుడి ద్వారా వ్యక్తం అవుతుంది. అవతారాన్ని గనక అర్థం చేసుకుంటే భగవంతుణ్ణి అర్థం చేసుకున్నట్లే అని చెప్పారు శ్రీరామకృష్ణులు. మరల గిరీషు ఇలా అన్నాడు, భగవంతుడు అనంతుడు, ఆయన మనం తెలుసుకోగలమా? అది సాధ్యం కాదు కదా అని అంటాడండి నరేంద్రుడు అన్నాడు. అందుకు శ్రీరామకృష్ణుల వారు, భగవంతుణ్ణి సంపూర్ణంగా తెలుసుకోవటం ఎవరి తరం? ఆయనలోని అధికాంశాన్ని తెలుసుకోలేం, అతి అల్పమైనటువంటి అంశాన్ని కూడా తెలుసుకోలేం. ఆయన్ని సాక్షాత్కరించుకుంటే చాలు. భగవదవతారాన్ని చూసినట్లయితే భగవంతుణ్ణి చూసినట్లే. ఆయన్ని సాక్షాత్కారం గనక జరిగితే పని అయిపోయినట్లే. ఒక వ్యక్తి గంగానది దగ్గరికి వెళ్ళి ఆ గంగానది జలాన్ని కాస్త స్పృశించాడనుకో, అతడు వచ్చి ఏమంటాడు? నేను గంగానదిని స్పృశించాను అని చెప్తాడు. అంటే అర్థం, అతడు హరిద్వార్ నుంచి గంగాసాగర్ దాకా గంగానదిని స్పృశించవలసిన అవసరం ఉందా? లేదు కదా. ఇప్పుడు నేను నీ కాల్ని తాకాననుకో, నిన్ను తాకినట్టే కదా. అలాగే ఒక వ్యక్తి సముద్రం దగ్గరికి వెళ్ళి కొంత సముద్ర జలాన్ని కనుక స్వీకరించినట్లయితే అతడు నేను సముద్రం దగ్గరికి వెళ్ళాను, సముద్రాన్ని తాకాను అన్నప్పుడు సముద్రం మొత్తాన్ని తాకినట్లే కదా అన్నారు. అందుకు అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఒకసారి నవ్వుకున్నారు. మరల రామకృష్ణ వారు ఇలా అన్నారు, అగ్నితత్వం అన్నిటిలోనూ ఉన్నది, అన్ని జీవజాలం వస్తువుల్లో అన్నిటిలో కూడా అగ్నితత్వం ఉంది. అయితే అది కట్టెలో అధికంగా ప్రకటితం అవుతుంది అన్నారు. అప్పుడు గిరీష్, ఆ అగ్నే కావాలండి నాకు, ఆ అగ్ని లభించే చోటే నాకు కావాలి అన్నాడు గిరీష్. అందుకు శ్రీరామకృష్ణ వారు, అగ్నితత్వం కట్టెలో అధికంగా ప్రకటితం అవుతుంది. అలాగే భగవంతుడి యొక్క తత్వం తెలుసుకోవాలంటే, భగవంతుని గురించి వెతకాలి అంటే మానవుల్లో వెతుకు. మానవుల్లో ఆయన యొక్క శక్తి ఎక్కువగా ప్రకటితం అవుతుంది. ఎవరిలో అయితే భక్తి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుందో, ప్రేమభక్తి పొంగి పొర్లుతూ ఉంటుందో, ఎవరైతే భగవంతుడి కోసం పిచ్చివాడే అవుతాడో అతడిలో భగవత్ శక్తి ఎక్కువగా ప్రకటితం అవుతోందని తెలుసుకో. అలాంటి వ్యక్తి భగవంతుడి యొక్క ప్రేమలో మత్తిల్లిపోతాడు. ఇలా చెప్తూ మా వంక చూసి, భగవంతుడి శక్తి అన్నిటిల్లోనూ ఉన్నమాట యథార్థమే, మానవుడిలో అది అధికంగా ప్రకటితమవుతుందన్నది యథార్థమే. అయితే ఆ శక్తి కొందరిలో తక్కువగాను కొందరిలో ఎక్కువగాను ప్రకటితమవుతుంది. అవతార పురుషుల్లో అది పూర్ణభావంలో ఉంటుంది.
అవతార పురుషుడు శక్తి స్వరూపమే, శక్తియే అవతార పురుషుడిగా అవతరిస్తుంది అని చెప్పారు. అప్పుడు గిరీష్ అన్నాడు, భగవంతుడు అవాంగ్మానస గోచరుడు అంటాడండి నరేంద్రుడు అన్నారు. అందుకు శ్రీరామకృష్ణుల వారు, భగవంతుడు అవాంగ్మానస గోచరుడు కాదు, అతడు శుద్ధ బుద్ధికి శుద్ధ మనస్సుకు గోచరించేటటువంటి వాడే. వ్యక్తికి కామినీ కాంచనాల ఎడల ఆసక్తి తొలగిపోగానే బుద్ధి శుద్ధమవుతుంది, అలాగే మనస్సు శుద్ధమవుతుంది. శుద్ధ మనస్సు శుద్ధ బుద్ధి రెండు ఒకటే. అలాంటి శుద్ధ బుద్ధికి భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. పూర్వం ఋషులు చైతన్యం ద్వారా చైతన్యాన్ని సాక్షాత్కరింపజేసుకున్నారు కదా అని చెప్పారు రామకృష్ణ వారు. అప్పుడు గిరీషు రామకృష్ణ వారితో, నరేంద్రుడు నాతో వాదనలో ఓడిపోయాడండి అన్నాడు. అంటే అందుకు రామకృష్ణ వారు నవ్వుతూ, అలా కాదు, నరేంద్రుడు నాకంతా చెప్పాడులే, గిరీష్కి భగవంతుడి ఎడల అవతార పురుషుల ఎడల అపారమైనటువంటి విశ్వాసం ఉంది, దాన్ని నేనెందుకు తొలగించటము, ఒక మనిషి యొక్క విశ్వాసాన్ని వమ్ము చేయటం మంచిది కాదు కదా చెప్పి ఒప్పుకున్నాను, నరేంద్రుడు నాతో చెప్పాడు అని రామకృష్ణ వారు చెప్పారు. తర్వాత ఆయన గిరీష్తో, నరేంద్రుడు ఉన్నత శ్రేణికి చెందినవాడు, విద్యావంతుడు, చాలా విద్యల్లో అతడు నైపుణ్యం గలవాడు, చక్కగా పాడతాడు, వాయిద్యములు వాయిస్తాడు, వివేక వైరాగ్యాలు, సత్యనిష్ట వీటన్నిటిల్లో కూడా అతడు ప్రథముడే సుమా. ఇలా చెప్తూ మాని అడిగారు, ఏమోయ్ ఏమంటావు, నరేంద్రుడు విశిష్టమైన వ్యక్తే కదా? అవునండి నిజమే అన్నాడు మా. శ్రీరామకృష్ణుల వారు మాని దగ్గరగా రమ్మని, చూడు గిరీష్కు విశ్వాసం ఎక్కువ, అవతారం ఎడల అతని విశ్వాసం ప్రగాఢమైనది అని చెప్పారు. అప్పుడు మా గిరీష్ వంక ఎంతో ఆప్యాయంగా చూశాడు. ఎంతో కాలంగా ఈ మధ్యనే పరిచయం అయ్యాడు గిరీషు. అయితే అతడు ఎంతో కాలంగా తనకి పరిచయమైనటువంటి వ్యక్తిలాగా మా భావించాడు. అలా భక్తులతో శ్రీరామకృష్ణుల వారి సంభాషణ అలా కొనసాగుతుంది. సాయంకాలమైంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం రాబోయేటటువంటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.